ఇప్పుడు మీకు చూపిస్తున్న శారీ వచ్చేసరికి ఆర్గాన్జా శారీ అండి. దాని border red colour, gold colour ఫినిషింగ్లో చిన్న అంచు గ్రీన్ కలర్లో ఉంది. పింక్ కలర్ శారీ, దాని మీద ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ వచ్చేసరికి green colour and pink colour వేసాము. నక్షి వర్క్లో ఉన్న కాసుల పేరుతో ఉన్న అమ్మవారిది వేసాము. తర్వాత వచ్చేసరికి ముత్యాల హారం పెద్ద డాలర్తో వచ్చింది. నక్షి వర్క్లో ఉన్న అమ్మవారికి సెట్ లాగా వచ్చిన బుట్టలు అండ్ రోజ్ ఫ్లవర్ అన్నమాట. ఇవి చాలా, ఈ కాంబినేషన్ ఎలా ఉందో చెప్పండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ టు my channel. నాకైతే బాగా నచ్చింది, మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఒకసారి మీకు ఓవరాల్ లుక్ ఇచ్చేస్తున్నాను అనమాట, ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఎంతమందికి నచ్చిందో కాంబినేషన్ చెప్పండి. ఇదేనండి ఈ వీడియో. ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ చేసినవి, అక్క చేసినవి కొన్ని వంటలు, టిఫిన్స్ అనేవి నేను క్యాప్చర్ చేశాను అనమాట. ఫస్ట్ వచ్చేసరికి పూరీ కర్రీ. అండ్ అక్క పూరీలు చేయడంలో ఎక్స్పర్ట్, చాలా అంటే చాలా బాగా చేస్తుంది. ఏ పూరి అయినా సరే హోటల్లో పొంగినట్టు ఇలా పొంగుతాయి, చాలా బాగా చేస్తుంది అనమాట. అదే నేను మీకు చూపిస్తున్నాను. లాస్ట్ పూరి వరకు ఇట్లానే పొంగేలా చేస్తుంది. ఎంతమందికి ఇలా వచ్చో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, support to my channel, subscribe to my channel, compulsory subscribe చేయండి, సపోర్ట్ చేయండి. పూరీలు చూసారా ఎంత బాగా పొంగాయో. అది ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం సూపర్గా తినేస్తానండి. కర్రీ కూడా అసలుకి చాలా ఎమ్మీ అంటే ఎమ్మీగా ఉంది. ఎంతమందికి పూరి ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి. అండ్ జొన్న రొట్టె ఎట్ the same time బెండకాయ ఫ్రై అనమాట. అండ్ మా అమ్మ చేసే చపాతీ అంటే నాకు చాలా ఇష్టం. చపాతీ బెండకాయ ఫ్రై కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కూడా కమెంట్ చేయండి, లైక్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. చపాతీ బంగాళదుంప కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అది ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. అదే నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా నాకు ఇష్టమైన ఫేవరెట్ ఇడ్లీ అనమాట. ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. ఇంకా అమ్మ చేసే పల్లీ చట్నీ అయితే నోరు ఊరిపోద్ది. నాకు చూస్తుంటే, వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే అంత బాగా యమ్మీగా అనిపిస్తుంది. దోశలు ఒకరోజు, బెండకాయ ఫ్రై అండ్ పల్లీ చట్నీ అండ్ దోశ విత్ సాంబార్ ఎంతమందికి ఇష్టం, ఎంతమంది కాంబినేషన్లో తింటారో కూడా చెప్పండి. నాకు సాంబార్ అంటే చాలా ఇష్టం. మ్యాక్సిమం చాలామంది సాంబార్ లవర్స్ ఉంటే కూడా కమెంట్ చేయండి. నేను దోశని సాంబార్లో ముంచుకొని తింటాను అనమాట. అందరు ఇడ్లీలు వేసుకుంటారు, నేను దోశను కూడా వేసుకొని తింటాను అనమాట. చాలా ఇష్టం. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకొక రోజు కూడా అమ్మ ఇడ్లీ చేసింది, చాలా అంటే చాలా ఇష్టం. పల్లి పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం. అండ్ అక్క పునుగులు వేస్తుంది అనమాట. వేడి వేడి పునుగులు విత్ పల్లి చట్నీ, ఈ సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. రాయలసీమ వాళ్ళు ఎక్కువగా పల్లి చట్నీ చేసుకుంటారు. మాకు కొంచెం ఆ వంటలే ఉంటాయి అన్నమాట. కొంచెం కాదు, మ్యాక్సిమం అయ్యే ఉంటాయి. ఇంకా రాయలసీమ స్పెషల్ పకోడీ ఉగ్గాని అనమాట. చాలామందికి తెలిసి ఉండొచ్చు.
తెలియని వాళ్ళు ఇది చూసి తెలుసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఉగ్గాని పకోడీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇదేనండి ఈ వీడియో. ఏంటిది వైట్ కలర్లో ఉంది, పక్కన ఐస్ క్యూబ్స్ ఉన్నాయి అనుకుంటున్నారా? అది వైట్ కలర్లో ఉన్నదైతే మాత్రం అమ్మ చేసిన పూస పూస నెయ్యి, హోమ్ మేడ్ నెయ్యి అండ్ ఐస్ క్యూబ్స్ అనమాట. ఇవన్నీ రఫ్ చేస్తుంది, ఒక మాయిశ్చరైజర్ క్రియేట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ట్రెండ్ అవుతూ ఉంది కదా, షార్ట్స్లో కూడా చాలామంది ఇలా చేశారు. సాఫ్ట్ పేస్ట్ లాగా వస్తుంది, మాయిశ్చరైజర్ క్రీమ్ లాగా. ఇలా రఫ్ చేస్తూనే ఉండాలి. ఒక నియర్లీ 1 అవర్ పైనే పట్టిందనమాట. అది ఒక సాఫ్ట్ పేస్ట్ లా కలర్ కూడా మనకి చేంజ్ అవుతూ ఉంది. అండ్ అది రుద్దుతానే ఉండాలన్నమాట. రుద్దుతూనే ఉంటే వాటర్ కూడా వస్తూ ఉంటే ఆ వాటర్ అనేది మనం పక్కన వడపోసుకోవాలన్నమాట. లాస్ట్కి పేస్ట్ వచ్చేసరికి చాలా అంటే చాలా మాయిశ్చరీగా ఉంటుంది, హోమ్ మేడ్ న్యాచురల్గా ఉంటుంది, ఎటువంటి కెమికల్స్ ఉండవు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మన స్కిన్కి కూడా చాలా బాగుంటుంది. అది కూడా నేను మీకు చూపిస్తున్నాను. వాటర్ అని చెప్పాను కదా, పక్కనే పోసిందనమాట. అండ్ మళ్ళీ మళ్ళీ రబ్ చేయడం స్టార్ట్ చేసింది. ఒక గంట సేపు అండి అలా రబ్ చేస్తానే ఉంది. మా అక్క పేషెన్సీకి మెచ్చుకోవచ్చు. ఎంతమందికి ఈ క్రీమ్ తెలుసో చూడండి. అండ్ ఇది వచ్చేసరికి నేను చెప్పాను కదా వాటర్ వస్తుందని, అదే నేను మీకు చూపిస్తున్నాను. లాస్ట్కి పేస్ట్ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. పక్కన నేను మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ హ్యాండ్ అయితే ఎలా ఉందో, అది రాసిన తర్వాత మన హ్యాండ్ ఎలా ఉందో చూపిస్తాను. రెండింటికి డిఫరెన్స్ కూడా కనిపిస్తుంది చూడండి, క్లియర్గా కనిపిస్తుంది కదా. చాలా షైనీగా కూడా ఉంటుంది అండ్ మాయిశ్చర్ అవుతుంది. మన స్కిన్లో వాటర్ కంటెంట్ కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. డ్రై అయిపోదు త్వరగా. ఈ పేస్ట్ అంతటిని ఒక 2 ఖాళీ బాక్సెస్ ఉంటే వాటికి పక్కన పెట్టేసామన్నమాట. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత క్రీమీగా ఉందో. మాయిశ్చరైజర్ ఒక డబ్బాలో తీసి పెట్టాం 2 బాక్సెస్లో. ఎంత అయిందో చూపిస్తున్నాను చూడండి. 2 బాక్సెస్ వచ్చిందనమాట. ఎవరైనా ట్రై చేస్తే ట్రై చేయండి. Support to my channel, subscribe to my channel, like చేయండి.